హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సునీతాని. ఈరోజండి నేను ఇది పెసరపప్పు అండి, అంటే చేలో పండినవండి ఇవి పెసరపప్పు. చూడండి పెసలు ఇవి మా అమ్మగారండి. పెసలు వేయించి బాగా వాటిని తిరగలతో ఇసిరి నాకు ఇట్లా బద్దలుగా చేసి అయితే ఐదారు కేజీలు మళ్ళా ఒక పది కేజీల దాకా అట్లా పంపిస్తుందండి మా అమ్మ నాకు. దీనిలోకి ఇట్లా నేను ఉడకపెడతానండి. ఇట్లనే వేయించిన పెసలు కాబట్టి దీనిలోకి డైరెక్ట్గా నేను టమాటాలు ఒక రెండు తీసుకున్నాను, ఒక ఆనియన్, పచ్చిమిర్చి ఒక రెండు, ఎల్లిపాయలు ఒక నాలుగైదు అయితే తీసుకున్నాను. ఇవన్నీ దీనిలో వేస్తానండి. దానిలోనే కారం అన్నీ వేస్తాను. ఆనియన్స్ అయితే వేసానండి. అలాగే పచ్చిమిర్చి, టమాటా, వెల్లిపాయలు కూడా వేస్తున్నానండి. అలాగే కొంచెం జీలకర్ర, టేస్ట్కి తగినంత ఉప్పు, పసుపు ఒక హాఫ్ స్పూను, పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి కారం చూసేసుకోండి. ఒక స్పూన్ అయితే కారం వేసాను. ఆయిల్ ఒక రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను. దీనిలో వాటర్ వేసుకుందాము. ఒకటిన్నర గ్లాస్ అయితే వాటర్ పోసుకున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఇదిగోండి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నానండి. ఇగో వాటర్ పోసి నానబెట్టేస్తున్నాను. ఇది బాగా ఉడకాలండి. అప్పుడు మనం పప్పు గుత్తితో మెదిపి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. పప్పు అయితే ఉడికిందండి. ఇదిగోండి ఈ పప్పు గుత్తితోటి ఇట్లా మెదపాలి. పప్పు అయితే ఇలా మెదిపేసానండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాము. ఇదిగోండి చింతపండు కలిపిన పులుసు అండి వేస్తున్నాను. ఇంకొక ఐదు నిమిషాలు కానీ ఉడికిస్తే సరిపోతుందండి. తాలింపు వేయకుండా వేడివేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
అప్పడాలు కూడా ఫ్రై చేశాను. నేను ఇక పోపు వేయనండి, ఇలాగేను. ఇలా తింటేనే చాలా టేస్ట్ వస్తుంది. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చూడండి, వేడి వేడి అన్నము, పప్పు, నెయ్యి, పాపడా అండి, పెసరపప్పు అండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.